డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఘనంగా జరుపుకున్నారు. తిరుపతి ప్రభుత్వ బాలికల వసతి గృహంలో మంగళవారం ఉదయం తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. ప్రభుత్వ బాలికల వసతి గృహంలో విద్యార్థినుల నడుమ కేక్ కట్ చేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యార్థులకు కేక్ను తినిపించి పెన్నులు, నోటు పుస్తకాలు, అవసరమైన సామగ్రిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులతో పాటు రాష్ట్ర హస్తకళల అభివృద్ధి సంస్థ chairman doctor Pasupuleti Hariprasad, Janasena party నాయకులు రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాజా మిడిల్ రా.
Sir okay sir. Sir అడుగుదాం. సరే, ఎమ్మెల్యే చేస్తాను.
బుక్ పెట్టు రాజా. చిన్న కొంచెం వెనక పో, స్టెప్ వెనక పో.
Sir okay.
ఓం నమో వెంకటేశాయ. చాలా శుభదినం ఈరోజు. జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా బీసీ హాస్టల్లో జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి కేకులు కట్ చేసి పిల్లల 3వ క్లాస్ నుంచి 8వ క్లాస్ వరకు చదువుకుంటున్న పిల్లల మధ్యలో కేకులు కట్ చేసి వాళ్ళకు కావాల్సిన నోట్బుక్స్, పెన్స్, బెడ్షీట్స్ ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇవంతా కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇవన్నీ జనసేన నాయకులు పండుగల వాతావరణంలో ఈరోజు అన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా కూడా జనసేన పార్టీ నాయకులు రాష్ట్రంలోనే కాదు ప్రపంచ దేశాల్లో, మన భారతదేశంలో 100% స్ట్రైక్ రేట్ సంపాదించి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈ విధంగా ఆయనకు అభిమానులు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అది మొన్న విశాఖపట్నంలో 3 రోజులు 4 రోజులు మీటింగ్స్ జరిగాయి. ఆ మీటింగ్స్లో ప్రతి మీటింగ్ కూడా సౌత్ ఇండియా నుంచి, మహారాష్ట్ర నుంచి, ఒడిషా నుంచి కూడా ఫేవరెట్స్ అభిమానులు రావడం జరిగింది. సూపర్ సక్సెస్ అయింది. ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ముందుకు వస్తుంది. ఆయన కేడర్ కూడా, సేనానికి కూడా దశ దిశ నిర్ణయాలు తీసుకున్నాడు. అక్టోబర్ నుంచి, విజయదశమి నుంచి ప్రజల్లో ఉండి కేడర్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని చెప్పారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తిరుపతి మహానగరంలో ప్రియతమ ఎమ్మెల్యే గారు ఆరణి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఈరోజు బాలికల హాస్టల్లో, బీసీ బాలికల హాస్టల్లో కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం, కేక్ కట్ చేసి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్పినా ఏం చెప్పినా సేవా కార్యక్రమంలో ముందుకు ఉండాలి అంటారు. ఆ సేవా కార్యక్రమంగా ఈడ దుప్పట్లు, పిల్లలకు కావాల్సిన పుస్తకాలు, పెన్స్ అన్నీ పంచడం జరిగింది. ముఖ్యంగా మనము గమనించాల్సింది, సినిమాల్లో తనదైన శైలిలో 1 to 10లో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాజకీయంలో కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కూడా మన యొక్క ఎన్డీఏ గవర్నమెంట్ రావడానికి కీలక పాత్ర వహించిన పవన్ కళ్యాణ్ గారు గురించి మనం రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు ప్రపంచ నలుమూలల పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. మనము ఎవరైనా ఏ నాయకుడి పుట్టినరోజైనా రాష్ట్రంలోనూ దేశంలోనూ జరుగుతుంది, కానీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన ఆస్ట్రేలియా ఫోన్ చేయండి, లండన్ చేయండి, సింగపూర్, దుబాయ్, కువైట్, అమెరికా ప్రతి ఒక్క దేశంలో కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి జనసేన నాయకులు అందరూ కూడా ఆయన పుట్టినరోజు ఘనంగా జరుపుకున్నారు. ఆయనపై దేవుడు, ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారికి, ఆయన కుటుంబానికి, మెగా ఫ్యామిలీకి ఉండాలని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.